Indian Pilgrim Tours Facebook page follow అవుతున్న వీక్షకులు దయచేసి పూర్తిగా చదివి ఆడియో పూర్తిగా వినవలసినదిగా కోరుచున్నాము. మా Indian Pilgrim Tours ఫేస్బుక్ పేజీని ఆదరించిన వీక్షకులందరికీ మా కృతజ్ఞతలు. మేము మా Indian Pilgrim Tours YouTube channel నుండి ఇప్పటివరకు సుమారు ఏడు వందలు హిందూ ఆలయాలకు సంబంధించిన సమాచారంతో పాటుగా వివిధ యాత్రలందు దర్శించు క్షేత్ర సమాచారంతో వీడియోలు అప్లోడ్ చేసియున్నాము. మా Indian Pilgrim Tours Facebook page సుమారు పద్దెనిమిది వేలు మంది వీక్షకులు ఆదరించినారు. మా ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయిన యాత్రలు చేయునప్పుడు అక్కడ చూడవలసిన ఆలయాల సమాచారం మరెక్కడా వెదకనవసరం లేకుండా కేవలం మా ఛానెల్ నందు చూడవచ్చునని పలుమార్లు విజ్ఞప్తి చేశాము. మేము ఎటువంటి స్వలాభాపేక్ష లేకుండా కేవలం హిందూ ఆలయ సమాచారం అందరికీ తెలియాలని ఛానెల్ ప్రారంభించి మాకు ఉన్న కొద్దిపాటి పరిజ్ఞానంతో కొందరు మిత్రుల సహకారంతో వీడియోలు చేస్తున్నాం. ఆర్థిక పరిపుష్టి లేనివారం కాబట్టి ఛానెల్ అభివృద్ధిపై ఇంక ముందడుగు వేయలేము. అంతేకాక మాకు వీక్షకులకు ఆసక్తి ఉండే రీల్స్ తరహాలో పొందుపరచడం కూడా పరిజ్ఞానం లేదు. అంతేకాక రీల్స్ నందు పురాణకథలతో వివరించుట సాధ్యం కాదు. మా కుమారుడు బ్రతికి ఉండగా చేసిన రీల్స్ షార్ట్స్ మాత్రమే పోస్ట్ చెయ్యగలిగాము. అయినను కేవలం ఆలయ సమాచారం హిందువులందరికీ తెలియాలనే మా భావన అని గ్రహించాలని కోరుతున్నాము. మేము మా ఛానెల్ నందు వీడియోలు కథనంతో వీక్షకుల సౌలభ్యం నిమిత్తం తెలుగు మరియు ఇంగ్లీషు భాషల్లో ప్రచురిస్తున్నాం. వీక్షకులు కొందరు చదువుకొన్నవారైనా మేము మా ఛానెల్ లింక్ పంపి ఆసక్తి ఉంటే సబ్స్క్రైబ్ చేయమని, ఆసక్తి లేకుంటే నో అని బదులు ఇవ్వమని కోరినా సబ్స్క్రిప్షన్ మీద అభిప్రాయం ఎటూ చెప్పకుండా తటస్థంగా ఉంటున్నారు. మా Indian Pilgrim Tours page like చేసినవారు ఆ పోస్టులు షేర్ చెయ్యడమే కానీ మాకు సమాధానం ఇవ్వడం లేదు. ఇంక సమాధానం ఇయ్యనివారికి ఆసక్తి లేదని మేమే తొలగిస్తున్నాము. ఇప్పటివరకు మేము గ్రూపులలో పోస్ట్ చేసిన అన్ని వీడియోల ఛానల్ లింక్ను షేర్ చేస్తున్నాము. జూలై ఒకటో తేదీ నుండి అట్లు షేర్ చేయకూడదని ఇండియన్ పిల్గ్రిమ్ టూర్స్ పేజీని డీ యాక్టివేట్ చేయాలని అనుకుంటున్నాము. మా వీడియోల పట్ల ఆసక్తి ఉంటే ఛానెల్ సబ్స్క్రైబ్ చేసినట్లయితే మేము పోస్ట్ చేసే వీడియోల నోటిఫికేషన్ వస్తుంది. మా విజ్ఞప్తి పూర్తిగా చదివి ఆడియో విన్నందుకు ధన్యవాదాలు.